మిత్రులారా మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు జై భీమ్ జై భీమ్ జై భీమ్ నా పేరు తెలంగాణ శ్యామ్ నేను వీసీకే పార్టీ తెలంగాణ అధికార ప్రతినిధి తెలంగాణ స్పోక్స్ పర్సన్ పంది నీకు తెలియదు రా పార్టీ తెలియదు అసలు ఈయన పార్టీ ఎక్కడుందో తెలియదు అరే నాయనా నీకు తెలియదురా మా తెలివి మా తెలివితేటలు నీకు తెలియదురా తమ్మి నీకు లలిత్ కుమార్ చౌదరికి అమరా ప్రసాద్ పటేల్కు కరుణాకర్ నాయుడుకు మీకేం తెలుస్తారా అంటరాని కులంలో పుట్టి అవమానంలో గురైన వాళ్ళకు తెలుసు బీసీకే నీకేం తెలుసురా తా మీ బాపనంలో కాలు మొక్కేటువంటి వాళ్ళ సంకల్ నాకేటువంటి వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని దియర్ దగ్గర పరిపూర్ణ అన్న దగ్గర ఇంకేమూరు చాలామంది స్వాములు ఉన్నారు స్వాములు సన్నాసులు అదే మా సమ్మక్క సారక్కలను తిట్టి ఎదవన దగ్గర పైసలు తీసుకొని నువ్వు అంబేద్కర్ మీద గుర్తు వెళ్తామని అనుకోలేదురా తమ్మి అయినా సరే నేను చూస్తే కొద్దిసేపు నవ్వు వస్తుంది కొద్దిసేపు కోపం వస్తుంది కొద్దిసేపు చేయడం కూడా వస్తుంది వీనికైనా సరే జ్ఞానోదయం కలగాలని చాలాసార్లు అనుకున్నా ఒక సంవత్సరం చూసిన రెండు సంవత్సరాలు చూసిన మూడు సంవత్సరాలు చూసిన ఇప్పుడు ఒక తెలివైన ఏమంటారు మంచి మాట తెలివైన వాళ్ళ దగ్గర మంచి మాట నేర్చుకోవచ్చు తెలివైనోనికి అటు ఆధారతం ఇట నేర్పొచ్చు వీడు తెలివి ఉన్నోడు కాదు లేనోడు కాదు తమ్ముడు అంటే వాడు చూస్తే జాలి అనిపిస్తుంది నాకు నీలాగా ఇద్దరు ఉన్నారు రాష్ట్రం ఎందుకు రాద్దామి నీకెందుకు అదే నువ్వు బుద్ధి లేస్తే అసలు ఎంత క్వశ్చన్ చేస్తా షాక్ అయ్యారు కదా ఎప్పుడు నువ్వు ఆడే కొత్త చేస్తాడు షాక్ అయ్యారు కదా అసలు ఎప్పుడు వినలే కదా అంబేద్కర్ గురించి ఇట్లా అరే తమ్మి నీలాంటి ఇంతమంది నెత్తి మీద ఎందుకు ఎన్ని ఇంటికలు ఉన్నాయో గంతమంది అంబేద్కర్ ని విమర్శించి దాంట్లో నువ్వు ఒక జాంటికే బాల్గాడి జాంటికే బాల్గాడి రా నువ్వు అది అరే తమ్మి నువ్వు నువ్వు పటేల్ అయినా సరే విమర్శించావు నీకు అసలు విషయం తెలుసో తెలియదు మా బాబాసాహెబ్ అంబేద్కర్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులే బాబాసాహెబ్ అంబేద్కర్ విమర్శించిన రావతరణ దగ్గర డబ్బులు తీసుకొని భోషుడికి నువ్వు విమర్శిస్తే మేము రెచ్చిపోతాం నీకు కవడర్ ఇస్తాం నాకు ఎందుకో నీ వీడియో చూసిన నవ్వు వచ్చింది కొసేపు ఈ సంతోషాన్ని కూడా నా ఫేస్బుక్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో పంచుకుందామని అనిపిస్తుంది ఈ వీడియో చేస్తున్నావు తప్ప అని నీకు తెలియదు నా తమ్మే నీకు డ్రాఫ్టింగ్ కమిటీ వేసినప్పుడు ఎంతమంది ఉన్నారో తెలియదు రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఒక్కడే రాయాలి అంటాడు ఒకసారి నూట ఎనభై అంటాడు ఒకసారి నూట తొంభై రెండు అంటాడు మూడు వందలు అంటాడు మూడు వందలు అంటాడు ఒకసారి నిజంగా అంబేద్కర్ కులం పోవాలనుంటే అసలు పోవడానికి ఎందుకు ఒక చట్టం చేయలేదు అంటాడు అరే పుట్టించింది ఎవడో చెప్పురా అని చెప్పి అసలు మూలం అర్థం కాదు అరే అసలు కులం నేను ఏమంటున్నాను నీకు సింపుల్ క్వశ్చన్ రా నాకు రిజర్వేషన్ వద్దు రాజకీయ రంగాలలో వేసి రిజర్వేషన్ తీసేద్దాం విద్యా వ్యవస్థలో అసలు రిజర్వేషన్ తీసేద్దాం కార్పొరేషన్ అన్ని తీసేద్దాం అసలు రిజర్వేషన్ అనేది తీసేద్దాం రాజ్యాంగానే మార్చేద్దాం తమ్మి ఒక్క మీ మోడీ చెప్తున్నా నీళ్ళ మునిగి దొంగ మాస్కులు పెట్టుకొని దొంగ దండలు కృష్ణుడు నువ్వు భూమి మీద ఉన్న దేవుళ్ళని మోసం చేసింది కాకుండా నీళ్ళల్లో ఉన్న నన్ను కూడా మోసం చేస్తారు అనుకుంటుండ్రు ఆయన మా కృష్ణుడు మాస్కులు పెట్టుకొని గుజరాత్లో సముద్రంలో దిగి శ్రీకృష్ణుడికి పూజలు చేస్తున్నాడు నరేంద్ర మోడీ నీ పూజలు ఈ కృష్ణుడు ఎందుకంటే కృష్ణుడు మన నమ్ముతాడు అరే పంది నీ మోడికి చెప్పి ఒకటే దేశం సూపర్ ది సెల్యూట్ ఒక్కటే దేశం ఒక్కటే జెండా ఒక్కటే భాష అన్నీ ఒక్కటే రా ఒక్కటే ఒకటే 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 ఒక్కటే రా రే ఒకటే మీ బీజేపలు కూడా ఒకటే పిల్లల్ని తీసుకొని ఒకటే మొబైల్ని మెయింటెన్ చేయాలి అరే ఒక్కటే రా మా జెండర్ కూడా లేదు మా ఆడ మొగ కూడా లేదు మనిషి అని పెడతాం మనిషి అని పెట్టి మీ మనిషి అని పెట్టి మీ మోడీకి చెప్పురా ఒక్కటే కులం అంటే చేయరు సార్ ఈ తల్లి రాజ్యాంగం గీజాంగం మొత్తం తీసేప్పుడు నీతో నువ్వు నాతో మాట్లాడే అంత మేధావి కాదు ఎందుకు అంటే నువ్వు అజ్ఞాని అని నాకు తెలుసు వస్తుందా రా నాకు వదురుదా మీ అర్కనే ఒక్కడే తెల్లం చేయమంటారు ఒక్కటే కులం ఒకటే మతం పెడితే రాముని పెట్టరా జయశ్రీరామ్ ఒకటే దేవుడు ఒకటే కులం పెట్టి కింద ఎవ్వరూ కింది కులం ఏదైతే ఉంటుందో ఆ మోచినో గీచినో ఉంటుందో అంటే నాకు కూడా తెలియదు కింది కులం అది పెట్టు లేదా వాళ్ళు పెట్టు అలా బాపనోళ్ళు కూడా రకరకాల బాపళ్ళు అవి అన్నీ ఏమొద్దు చిత్పలం బ్రాహ్మణులు బ్రాహ్మణులు అవి ఏమొద్దు ఒక్కటే కులం ఒక్కటే కులం కింది కులమైనా అది పై కులమైనా ఒక్కటే కులం పెట్టు చలో ఈ చర్చ అంబేద్కర్ గంబేద్కరు ఈ రాముడు కృష్ణుడు తూచా చూజా చూజాంతా ఏమంటావు ఎంత చూద్దాం చూ ఏమురా తమ్మి నువ్వు నువ్వు ఒక్కడే చెప్పు నువ్వు వాళ్ళు వాళ్ళు ఉంటావో నా ఎక్కడ ఉంటావో నాకు తెలియ నువ్వు తెలియని అడ్రస్ చెప్తా ఫోన్ నెంబర్ ఇస్తా ఫోన్ పే చేయండి గూగుల్ పే చేయండి ధర్మాన్ని రా రాదురా తమ్మి నువ్వు ఒక్కటే కులం వాళ్ళని చేయమని పూటింది లేకపోతే కులం ఎక్కడి నుంచి పుట్టిందో నువ్వు చెప్పమాను మళ్ళీ నువ్వు దానికి వివరణ ఇవ్వకురా ఈడ పుట్టిండు ఆ ఏమంటారు ఆ లే బ్రాహ్మణుడు జ్ఞానవంతుడు శూద్రుడు పంజాలే వైశ్యుడు యసంఖ్య అన్ని వద్దురామై ఎవడే ఏ పనేం చేయొచ్చు ఒకటే కులం అది ఏ పని చేయొచ్చు అంతేగా సింపుల్ ఒక్కడే కులం బాబు ఏ పనులని చెయ్యి నువ్వు కింద ఏ చేయి చెయ్యి అదొక్కడే బెటర్ తమ్మి కాబట్టి తమ్ముడు లలిత్ కుమార్ కూడా చెప్పు నువ్వు మన కరుణాకర్ పేరు ఏం కొన్ని కరుణాకర్ కరుణాకర్ భగవంతుడి పేరు అది చేసుకున్నాడు పేరా కరుణా కరుణాకర్ కరుణా మెడిసిన్ సిర తమ్మి కాబట్టి మేము సమ్మక్క సారక్క భక్తులుగా మిమ్మల్ని तो नहीं चलता चले तो नहीं बैठता है तुम कैसे बात करता रहे पीछे मेरा पीछे है बाबा साहेब अम्बेडकर उनको देख के तुम इतना तुम्हारा मोटी तुम्हारा नड्डा अमित शाह भंडी संजय इतना लोग क्यों रहा रे జవాన్లను చంపినంత ఈజీ కాదురా అంబేద్కర్ భావజాలను చంపడం బాంబులు పేల్చినంత ఈజీ కాదురా మీరు అంబేద్కర్ భావజాలని చంపడం అంబేద్కర్ ని చంపడం అంటే మీ అన్ని అంత పెద్దగా అర్థం చేసుకునేంత పెద్దోడు కాదు రానుడు వదిలేరు అని కాబట్టి జై భీమ్ జై శ్రీరామ్ జై భారత్ ఒకటే దేశం ఒకటే జెండా